నమస్కారం, నేను మీ Burra Nagaraj Goud, town B C C L general secretary, అదే అసెంబ్లీ వైస్ ప్రెసిడెంట్. ఈరోజు కాంగ్రెస్ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా నామినేషన్ చేయడం జరిగింది. ఈరోజు జిల్లా పార్టీలో మరి నాకు సపోర్ట్ చేయాలని చెప్పి కోరుతూ, అదేవిధంగా పెద్దలు పొన్నం ప్రభాకర్ గారి ఆశీస్సులు మా మీద ఉంటాయని కోరుతూ, మరి సంక్షేమ శాఖ మంత్రిగా ఎన్నో సేవలు అందించిన పొన్నం ప్రభాకర్ గారు మాకు సపోర్టింగ్గా మా పెద్దన్నగా ఉంటారని చెప్పి కోరుతూ, ఇలా మరి రాష్ట్ర కాంగ్రెస్ ఒక బీసీ నాయకునిగా మరి ఇలా నామినేషన్ వేయడం జరిగింది. నామినేషన్లు ఈరోజు లాస్ట్ డేట్ కాబట్టి దీన్ని పెద్దలు ఏఐసిసి సెక్రటరీ వాళ్ళు వచ్చారు, ఇక్కడ గౌరవంగా తీసుకోవడం జరుగుతుంది. మరి ఎవరెవరు ఆక్స్ఫర్లు ఉంటారో వాళ్ళను మనం మాట్లాడించడం జరిగింది. అదేవిధంగా ఇలా సిటీ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఒక బీసీని పెట్టాలని చెప్పి కోరుతా ఉన్నా. ఆ బీసీ పేరుసుగా ఇప్పుడు నేను చెప్పబోతా ఉన్నా అంజన్ కుమార్ను సిటీ కాంగ్రెస్ అధ్యక్షుడిగా పెట్టాలని చెప్పి కోరుతా ఉన్నా. అంజన్ కుమార్ గారు సుపరిచితుడు కరీంనగర్ జిల్లాలో. మరి పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వంలో అంజన్ కుమార్ గారు పనిచేస్తూ ఉన్నారు. అంజన్ కుమార్ గారికి ఈ టౌన్ అధ్యక్షునిగా అవకాశం ఇవ్వాలని చెప్పి పెద్దలు రేవంత్ రెడ్డి గారికి, మహేష్ కుమార్ గౌడ్ గారికి చెప్తా ఉన్నా. నాక్స్గా జిల్లా అధ్యక్షునిగా అవకాశం ఇవ్వాలని చెప్పి మహేష్ కుమార్ గౌడ్ గారిని కోరుతా ఉన్నా. మరి పార్టీకు ఎన్నో సేవలు చేసిన వారికి కాకుండా ఇతర వలసవాదులకు, పారాషూట్ లీడర్లకు పదవులు ఇవ్వద్దని చెప్పి కోరుతా ఉన్నా. పారాషూట్ అత్తరు పోతారు, పారాషూట్కు ఎందుకు అవకాశం ఇవ్వాలి జిల్లాల? పారాషూట్ ఉంటా ఉన్ పారాషూట్ టికెట్లు కొనుక్కొచ్చుకుంటారు పారాషూట్లు. మరి ఆ పారాషూట్ లీడర్లకు ఎందుకు కరీంనగర్ జిల్లాలో అవకాశం ఇవ్వాలి? మరి కష్టపడ్డ కార్యకర్తలు పదేళ్ళ నుంచి పనిచేస్తూ ఉన్నారు, వారికి అవకాశం ఇవ్వాలి కదా కాంగ్రెస్ పార్టీలో. మరి కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన ఉంటుంది, బీసీల పక్షాన ఉంటుందని చెప్తా ఉన్నాం. ఇలా బీసీ నాయకుడు పెద్దలు మహేష్ కుమార్ గౌడ్ గారు ఇలా జిల్ రాష్ట్ర అధ్యక్షుడు ఏంటంటే అది ఆయన స్వయం కృషితో కాంగ్రెస్ పార్టీకి పనిచేసినాడు. మరి ఈరోజు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు, మల్లికార్జున ఖర్గే గారు చెప్తా ఉన్నారు బీసీలకు పెద్దపీట వేస్తామని. ఆ బీసీలకు పెద్దపీట వేయాలని చెప్పి అధిష్టానం కోరుతా ఉన్నా మల్లికార్జున ఖర్గే గారిని. ఇవాళ పారాషూట్ కాకుండా ఇక్కడ జిల్లాలో ఉన్న వారికి జిల్లా రాజకీయం కనుమరుగులో నడవాలని చెప్పి కోరుతా ఉన్నా. పారాషూట్ లీడర్లను పక్కకు పెట్టి కాంగ్రెస్ పార్టీకి పనిచేసిన వారికి అవకాశం ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నా మహేష్ కుమార్ గౌడ్ గారిని. ఈ పారాషూట్ అత్తరు పోతారు, పారాషూట్ ఎవరికి సుగా పని చేయదు ఇక్కడ. మరి కార్యకర్తలను కాపాడుకునే నాయకునికి ఈ జిల్లా అధ్యక్షునిగా అవకాశం ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నా. నేను మీ బుర్రా నాగరాజు గౌడ్.